అగ్రరాజ్యం అమెరికాలో గన్ కల్చర్ రక్తాన్ని పారిస్తోంది. ఒకే రోజు కొన్ని గంటల వ్యవధిలో రెండుసార్లు మాస్ షూటింగ్ ఘటనలు చోటు చేసుకోవడంతో అమెరికాలో కాల్పుల మోత మోగింది. ఓ దుండగుడు రెస్టారెంట్పై కాల్పులు జరిపితే మరో సంఘటనలో ఓ వ్యక్తి చర్చిలో విచక్షణారహితంగా కాల్పులు జరపడమే కాకుండా ఏకంగా చర్చికి నిప్పంటించాడు. మిచిగన్లోని గ్రాండ్ బ్లాంక్ టౌన్షిప్లో ఉన్న Church of Jesus Christ of Latter Day Saints, దీన్నే మార్మోన్ చర్చ్ అని కూడా అంటారు. అందులో ఆదివారం ఉదయం ప్రార్థనలు జరుగుతున్న సమయంలో చేతిలో గన్తో ఎంట్రీ ఇచ్చిన వ్యక్తి కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనలో నలుగురు వ్యక్తులు మరణించారు. మరో 8 మంది తీవ్రంగా గాయపడ్డారు. స్థానికంగా తీవ్ర సంచలనాన్ని రేపిన ఈ సంఘటన మొత్తం దేశాన్నే కలిచివేసింది. అయితే అక్కడి పోలీసులు తెలిపిన ప్రకారంగా తుపాకీతో కారులో వచ్చిన వ్యక్తి చర్చి ముందు తలుపుల్ని ఢీకొట్టి లోపలికి ప్రవేశించాడు. ప్రార్థన చేస్తున్న వారిపై విచక్షణారహితంగా కాల్పులు జరిపాడు. ఈ హఠాత్ పరిణామంతో అక్కడున్న వారికి అసలేం జరుగుతుందో అర్థం కాలేదు. ప్రాణాల్ని కాపాడుకోవడానికి చర్చిలో ఉన్న వాళ్ళు పరుగులు పెట్టారు, బెంచుల కింద దాక్కున్నారు. అయితే నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపిన నిందితుడు అంతటితో ఆగకుండా చర్చికి నిప్పంటించినట్లు కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక సమాచారం అందుకున్న వెంటనే హుటాహుటినా ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుణ్ణి పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అతని చేతుల్లో గన్నుండడంతో పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చింది. దీంతో నిందితుడు మరణించాడు. అయితే నిందితుడు జరిపిన కాల్పుల్లో ఇద్దరు చర్చిలోనే ప్రాణాలు కోల్పోగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినట్లు స్థానిక అధికారులు ధృవీకరించారు. దీంతో కాల్పులు జరిపిన వ్యక్తితో సహా ఈ ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇక నిందితుణ్ణి బర్టన్కు చెందిన 40 ఏళ్ల వ్యక్తిగా గుర్తించారు. చర్చిలో కాల్పులు, ఆ తర్వాత చెలరేగిన మంటల కారణంగా భవనం ధ్వంసమైంది. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర విషాదం నింపింది. గాయపడిన 8 మందిని స్థానిక ఆసుపత్రులకు తరలించారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ దాడికి గల కారణాలు, నిందితుడి ఉద్దేశాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా స్పందించారు. ఇది క్రైస్తవులపై జరిగిన దాడిగా ఆయన ఖండించారు. తన ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తూ మిచిగాన్లో ఈ దారుణమైన కాల్పుల గురించి తనకు తెలిసిందని, ఇది క్రైస్తవుల్ని టార్గెట్గా చేసుకుని చేసిన మరో దాడిగా కనిపిస్తోందన్నారు. అమెరికాలో ఈ హింసాకాండ తక్షణమే అంతమొందాలని ట్రంప్ పేర్కొన్నారు. FBI వెంటనే రంగంలోకి దిగి స్థానిక అధికారులకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తోందని తెలిపారు. ఇక ఇదిలా ఉంటే ఈ దారుణ ఘటనకు కొన్ని గంటల ముందే నార్త్ కరోలినాలోని అమెరికా ఫిష్ కంపెనీ రెస్టారెంట్ సమీపంలో ఘోర ఘటన చోటు చేసుకుంది. రెస్టారెంట్ దగ్గరికి బోటులో వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి ఒక్కసారిగా తన చేతిల్లో ఉన్న గన్నుతో విచక్షణారహితంగా కాల్పులకు దిగాడు. ఈ మాస్ షూటింగ్లో అక్కడికక్కడే ముగ్గురు వ్యక్తులు మరణించారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర భయాందోళనను రేకెత్తించింది. రెస్టారెంట్లో హాయిగా తింటున్న వాళ్ళు కాల్పుల మోతతో తీవ్ర భయాందోళనకు గురై పరుగులు తీశారు. ఈ ఘటనలో పలువురు గాయపడినట్లుగా సమాచారం.
ఇక సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అత్యవసర సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రుల్ని సమీప ఆసుపత్రికి తరలించారు. అయితే దుండగుడు కాల్పులు జరిపిన అనంతరం బోటులో అక్కడి నుంచి పారిపోయాడు. నిందితుణ్ణి పట్టుకునేందుకు స్థానిక పోలీసులు తీర రక్షక దళంతో కలిసి గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనకు వ్యక్తిగత పగలు కారణమా లేక ఉగ్రవాద చర్యనా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే కాల్పులకు గల ఖచ్చితమైన కారణం ఇంకా తెలియరాలేదు. ఈ ఘటనతో నార్త్ కరోలినా తీర ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. అయితే భూతల స్వర్గంగా భావించే అమెరికాను ఎప్పటినుంచో గన్ కల్చర్ పట్టి పీడిస్తోంది. మాస్ షూటింగ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిన అగ్రరాజ్యం ఈ విష సంస్కృతి నుంచి బయటపడలేకపోతోంది. ఇక ఒకే రోజు కొన్ని గంటల వ్యవధిలో రెండు చోట్ల కాల్పుల మోత మోగడంతో అగ్రరాజ్యంలో తీవ్ర అలజడి నెలకొంది.